హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MYTHRI 1224. ఇవాళ వ్లాగ్ ఏంటంటే గొర్రెలకి మందు పెడుతున్నాము. ఏ మందు అంటే వాటికి జలుబు చాలా ఉందన్నమాట. బాగా వర్షాలు పడి అందుకు మనకి ఎలా జలుబు చేస్తే తలభారంగా ఉంటుందో సేమ్ వీటికి కూడా అట్లనే ఉంటుందనేసి నిన్న దీనికి మందు తీసుకొని వచ్చి ఇంక ఇవాళ అర్లీ మార్నింగే పెడుతున్నాం. ఎందుకంటే మా చుట్టుపక్కల మొత్తం నీళ్ళు ఉన్నాయి కదా, అందుకు అర్లీగా అంటే ఒక 5 to 6 hours వరకు నీళ్ళు పెట్టకూడదు. I mean అవి తాగకూడదు, మనం పెట్టకపోయినా అవి తాగేస్తాయి, చుట్టుపక్కల ఉన్నాయి కాబట్టి. అందుకు అర్లీగా పెడితే మేలు అనేసి ఇవాళ పెడుతున్నాం అనమాట. అన్నట్టు ఇగ్నోర్ my బొట్టు, బొట్టు లేదే అనేది మళ్ళీ కమెంట్ చేయొద్దు. ఏం లేదు, అర్లీగా లేచి చకచక ఇంట్లో పనులు కంప్లీట్ చేసుకొని ఫాస్ట్గా ఇక్కడికి వచ్చేసాను అనమాట హడావిడిలో. అంతే, మొహం కూడా కడుక్కోలేదన్నమాట. ఇంకా వీటికి మేము పెడుతున్న మందు కాస్ట్ వచ్చేసి 1500 పడింది. 1 ml 2 ml పెట్టేది, హాఫ్ లీటరే తీసుకొని వచ్చామన్నమాట. హాఫ్ లీటరే అంత కాస్ట్.
ఈనండే గొర్రెలకి 2 ml పెట్టమన్నారు, మేమైతే 1 ml పెట్టాము. ఇంకా నార్మల్ ఈనండే గొర్రెలకి వచ్చేసి 3 ml పెట్టమన్నారు, అట్లనే పెడుతున్నాం అనమాట. ఒకటి రెండు బొడుగులకి గాలి పోసింది. ఈ సీజన్లో ఒకదానికి పోస్తే గొర్రెల మందకు మొత్తం అంటుకుపోతుంది. అందుకనేసి మేము గాలికి సంబంధించిన ఇంజెక్షన్స్ ఉంటాయి, వాటికి వేపిద్దామనేసి అనుకుంటున్నాము. వాతావరణం చేంజ్ అయితే మనం ఏ విధంగా సిక్ అవుతామో గొర్రెలు కూడా అట్లనే సిక్ అవుతాయి. సో చూసుకోవాలి, లేకుంటే లాస్ అవుతాం అన్నమాట. ఈ గాలి ఇంజెక్షన్స్ కంప్లీట్ అయ్యాక ఒక 20 డేస్కి మళ్ళీ ఇంకో ఇంజెక్షన్స్ ఉంటాయి, అవి కూడా వేయించాలి అనేసి అనుకుంటున్నాము. ఇంకా గొర్రెలలో పాలు పెడుతున్నాం అనమాట. మేక ఈనింది, ఇంకా దాంతో ఇంకా పాలు ఉన్నాయన్నమాట, దాంతో తీసాము.
పోతాను పోతాను దాంట్లో పోస్తాను.
నిన్న అన్ఎక్స్పెక్టెడ్గా ఒక బొడుగు పిల్ల చనిపోయింది. జస్ట్ మేత మేస్తా మేస్తా నోట్లో నుంచి నురుగొచ్చి చనిపోయింది.
గొర్రె ఉండేలా
ఏమైందా అని దగ్గరికి వెళ్ళి చూసినాము.
గొర్రెతోను.
ఒకవేళ ఏదైనా పాము అట్లా ఏమైనా కరిచిందేమో అనేసి దాని
ఏ
ఆ గొర్రెలు పట్టుకోరా, రెండు గొర్రెలు పట్టుకుంటే.
చెవులు కట్ చేసి కళ్ళలోకి పెట్టాము. అయినా అట్లేమని ఏం రిజల్ట్ కనిపించలే మాకు. అందుకనేసి దాని గొంతు కోసాము, అంటే చచ్చిపోయాక. అప్పుడు దాంట్లో దాని గొంతులో ఇరుక్కుందనమాట, ఏదో ఒక గట్టి వేరు లాంటిదన్నమాట. ఇక్కడ చూస్తున్న ఈ గొర్రెపిల్లకు వచ్చేసి రెండు కళ్ళు కనిపించట్లేదు అనమాట. పిల్లలు అట్లా పట్టుకున్న మనుషులు వచ్చి దగ్గరకు అట్లా వచ్చినా గొర్రెపిల్లలు అనేటివి ఉండవు. దానికి వాళ్ళ మదర్ ఉంది. మనం బుడ్డితో పాలు పెడుతుంటే ఆ గొర్రెపిల్లలు మన దగ్గరకు వస్తాయి కానీ ఏం పట్టినట్లు అట్లా కూడా ఉండవు అనమాట. అస్సలు వెళ్ళట్లేదు అనమాట. అది దాని కళ్ళు కనిపించక ఎక్కడ ఉండేది అక్కడే ఉంటుంది.
మెడికల్గా దీనికి ఏమైనా ఇంజెక్షన్స్ కానీ లేకుంటే సిరప్లు కానీ అట్లాంటివి ఏమైనా ట్యూబులు కానీ ఏమైనా యూజ్ చేస్తారో లేదో నాకు తెలియదు. కానీ మామూలుగా అయితే నాటు వైద్యంగా అయితే ఏదో గారగాకు అనేది ఉంటుంది. ఆ ఆకుని ఇంకా కొంచెం సాల్ట్ని నోట్లో పోసి బాగా నమిలి డైరెక్ట్గా దాని కళ్ళల్లోకి ఉమ్మేస్తే కళ్ళు వస్తాయనేసి అంటారు. నేను మామూలుగా పెద్ద గొర్రెలకు కూడా చూశాను అనమాట క్యూర్ అయ్యేది. పిల్లలకి నేను ఎప్పుడూ చూడలేదు. చూడాలి మా ఫాదర్లో ఏం చేస్తారు ఆ పిల్లకి.
ఇదంతా అంటే
ఇంకా తడకల్లో గొర్రెలను తోలేసి మేము ఫస్ట్ తగుర్లో పెట్టుకొని మళ్ళీ ఎగిరే వాటికి పెట్టుకొని సిక్ అయిన వాటిని పెట్టుకొని అక్కడక్కడ ఉండే చిన్నపిల్లలు ఉంటాయి కదా వాటిని కూడా బయటకు వేసి మా కన్వీనియంట్ బట్టి మేము మందులు పెట్టుకుంటూ ఉన్నాం. గొర్రెలు పట్టుకునేటప్పుడు కాళ్ళు తొక్కేస్తాయి, చూసుకోవాలి. ఎంత చూసుకున్నామని తొక్కించుకోక తప్పదు. ఒకటి కాదు రెండు కాదు కదా ఉంటాయి. అర్లీ మార్నింగే వచ్చామనేసి అన్నాను కదా, అప్పుడు ఇంకా గొర్రెలు తడకలోనే ఉండే. మా ఫాదర్ ఇన్లా మళ్ళీ పోయి నీళ్ళు పెడతానమాట. మరి కొంచెం దూరం ఉంది, వేరే సైడ్కి వచ్చామన్నమాట గొర్రెలు తోలుకొని. అక్కడ జోక్ ఎక్కుతుంటే చలవ వల్లనే వీటికి ఇంకా ఎక్కువ జలుబు చేసిందనమాట. ఇంక ఫస్ట్ గొర్రెలని బయటకు తోలేసి దొడ్లో కసువు అంతా ఊడ్చేసి గొర్రెల దొడ్లు మళ్ళీ దాంట్లోకి తోలి తడకలు కొట్టుకొని స్టెప్ బై స్టెప్ అంటే ఫస్ట్ తగుర్లకు పెట్టి మందు బయటకు వదిలేసి మళ్ళీ కొన్ని ఎగిరే గొర్రెలు ఉంటాయి వాటిని బయటకు వేసి సిక్ అయ్యే వాటిని బయటకు వేసి మళ్ళీ పిల్లలు ఉంటాయి కదా చిన్నపిల్లలు వాటిని బయటకు వేసి అట్లా మా కన్వీనియంట్ బట్టి మేము గొర్రెలని కొన్ని గొర్రెలకి ముందుగా మందు పెట్టేసి బయటకు తోలుకుంటూ వచ్చామన్నమాట. ఇంకా మందు పేరు వచ్చేసి for veterinary use closantel 15% oral solution for oral administration అని నేమ్ ఉందన్నమాట. మామూలుగా బయట అనేది ఏంటి ఎర్ర మందు, ఎర్రమూత మందు, చీముల మందు అని ఇట్లా మామూలుగా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇంకా గొర్రెల మందు పెట్టినాం కదా అనేసి లేట్గా కూడా గొర్రెలు లేపుతామన్నమాట. అందులోని మా చుట్టుపక్కల నీళ్ళు ఉన్నాయి కదా అందుకు.
చూసినాంలే, ఇంత లావు ఉన్నావు కదా.
చాలా గొర్రెలు 2 కాళ్ళు 3 కాళ్ళతో కుంటుతూ ఉన్నాయి. ఒక గొర్రెకి అయితే 4 కాళ్ళు కుంటుతుంది. దానికి నడచడమే బరువు అయిపోయింది అనమాట. ఇంకేం చేస్తాం, ఏం చేయలేం.
ఏందబ్బా, I love Radha.
Anyway, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇచ్చేయాలండి.
ఇక్కడ గొర్రె పిల్లల్ని గూట్లోకి వేయడం అనమాట, గొర్రెలు లేపే ముందు. ఇక్కడ గొర్రెల మందు పెట్టిన రోజు కాదు, అంతకు ముందు రోజు అనమాట ఇది. గొర్రెల దొడ్డి చాలా విశాలంగా ఉంది, కావాల్సినట్టుగా ఆడుకుంటాయి అన్నమాట. పిల్లలు అంత ఈజీగా ఏం దొరకవు. ఇప్పుడు కొంచెం పెద్దగా అయినాయి కదా, అప్పుడే మనుషులు వస్తూనే ఉరుకుతాయి.
పోతాయి.
తలకే దద్దరిచ్చిందే దీనికి.